ఇప్పుడు ఆయన ఎన్నికలు జరిపించకుండా అడ్డదారిలో చైర్మన్ కావాలన్నదే బోసన్న గారి యొక్క ప్రధానమైన ఆలోచన. నాకు కానీ, తెలుగుదేశం పార్టీకి కానీ, అమర్నాథ్ రెడ్డి గారు కానీ సూపర్ బజార్ పైన ఎటువంటి దృష్టి లేదు. ఈరోజు నాకు కూడా తెల్లారి వచ్చింది, ఎన్నికలు జరగాలంటే ఒకటి నొక్కండి అని. ఆ నొక్కుడు తొక్కుడు అవంతా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము, అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పలమనేరు శాసనసభ్యులు మాజీ మంత్రులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారు చూసుకుంటారు. అవేమైనా లెక్కలు చెప్తారు, మీరు కూడా మహాజన సభ పెడతారు, అదేదో ఖర్చులు జమా ఖర్చులు పెట్టి ఇంత మిగిలిందని కాయిన్లు ఇచ్చేస్తారు. పూర్తిగా మీరు సూపర్ బజార్ లెక్కలు చెప్పేదానికి మీరు సిద్ధమా? అందరూ కూడా అధికారం ఉంది, ఒక హక్కు ఉంది. దానిలో ఏం జరిగిందో మంచి తెలుసుకునే దానికి ప్రతి ఒక్క సూపర్ బజార్ సభ్యునికి ఉండొచ్చు, ప్రజలకు కూడా ఉంది. దానంతా కూడా నిజాలు నిగ్గు తేల్చి బయట పెట్టి ప్రజల్లోకి తీసుకొస్తాము. కొంచెం ఓపిక పడితే అన్ని సక్రమంగా సవ్యంగా జరిగి మేము ఆ ఎన్నికల ప్రొసీజర్ ప్రకారం, ప్రభుత్వ నిబంధనల ప్రకారం వెళ్తామని కూడా మేము అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాం.
నీలో అన్ని తప్పులు, జనతా బజార్లో అన్ని లెక్క తప్పులు, నువ్వు వాడంతా మింగేస్తా ఉన్నావు. నువ్వు చేయనప్పుడు, తప్పు చేయనప్పుడు నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నువ్వు మళ్ళీ ఎందుకు స్టే తెచ్చినావు? పూరి జగన్నాథం గుడి మాదిరి తలుపు తెరిస్తే ఏమో ఉండాదనేసి ప్రజలకు తెలిసిపోతుందని ఈ జనతా బజార్ చైర్మన్, ఇప్పుడున్న చైర్మన్ గారు భయపడుతున్నారు. మీకెందుకండి భయము? మీరు తప్పు చేయనప్పుడు మీరు ఎందుకు భయపడుతున్నారు? 2016లో మీరు పోయేసి అమర్నాథ్ రెడ్డి గారిని అడుక్కునేది వాస్తవం కాదా? నేనే ఉంటా, నన్ను పడడం చేయి, నన్ను పడడం చేయి అనేసి. ఆ తర్వాత మళ్ళీ వచ్చిన ప్రభుత్వంలో ఆ ఎమ్మెల్యే గారి దగ్గర పోయేసి అడుక్కొని, వాళ్ళ కాళ్ళు పట్టుకొని, వీళ్ళ చేతులు పట్టుకొని అడుక్కొని పెట్టుకుని వాస్తవం కాదా? జనతా బజార్లో ఉండే షేర్ హోల్డర్లు కూడా, జనతా బజార్ డైరెక్టర్లు కూడా ఏమి జరుగుతా ఉంది అనేది ఎవరికి తెలియదు. నీ జనతా బజార్లో నువ్వు ఖాళీ సంచులు అమ్మే లెక్క తీసుకుంటే పూర్తిగా సిబిఐ ఎంక్వైరీ వేసి అప్పుడు తెలుసు నీ బండారం. ఎందుకు భయపడుతున్నావు? నువ్వు బయట వస్తే ఇంకో లోపల వస్తే ఏమి జరిగింది, నువ్వు కరెక్ట్ అన్నాడా నువ్వు కాదా వాడు తెలుస్తాడు. వాడు రాకపోతే నువ్వే వచ్చేసి మళ్ళీ కోర్టుకు పోయేది, మళ్ళీ స్టే తెచ్చుకునేది, మళ్ళీ ఎందుకు? నేను అమర్నాథ్ రెడ్డికి రా, మళ్ళీ నేను పార్టీలో చేరిపోతా, మళ్ళీ నేను ఉంటా, నాకు మళ్ళీ జనతా బజార్ అడుగు.